మీ Abhiruchi.
క్యారెట్ నట్ సలాడ్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. క్యారెట్ తురుము రెండు కప్పులు, వేయించిన వేరుశనగ పలుకులు అరకప్పు, జీడిపప్పు కొద్దిగా, తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నిమ్మరసం ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత.
సో ముందుగా ఒక బౌల్లో క్యారెట్ తురుము,
ఓకే,
దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కొత్తిమీర,
అల్లం ముక్కలు, కొత్తిమీర.
సో నిమ్మరసం అండి, చివరగా ఉప్పు.
ఇందులో నట్స్ కూడా యాడ్ చేయడం వల్ల మనకు కొంచెం హెవీగానే ఉంటుంది కదండి ఈ సలాడ్.
అవునండి, అంటే ఇక్కడ మనం పీనట్స్ అలాగే క్యాషూ నట్స్ యూజ్ చేస్తున్నాం కదా, కొంచెం హెవీగా ఉంటుంది.
క్యాష్యూ నట్స్. ఓకే,
సో ఇవన్నీ బాగా కలిపేసి కాసేపు పక్కన ఉంచాలండి. సో ఈ ఫ్లేవర్స్ అన్నీ మొత్తం అలా క్యారెట్ పట్టేసుకోవాలి.
కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం పీనట్స్ యాడ్ చేసుకోవాలా?
ఎస్ అండి, క్యాషూ
పీనట్స్ ఇంకా క్యాష్యూస్. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం యాడ్ చేసుకోవాలి?
నట్స్.
నట్స్.
ఓకే,
ఇవి కొంచెం వేరుశనగ పలుకులు వేయించి పట్టు తీసేసారు.
పొట్టు తీసేసామండి.
ఓకే
సో అలాగే జీడిపప్పు అలాగే వేస్తున్నాం, వేయించలేదు.
ఓకే. సో చక్కగా క్యారెట్ తురుముతో పాటుగా మనకి నట్స్ కూడా పైకి అలా కనిపిస్తూ బాగుంటుంది.
ఓకే,
సో ఇప్పుడు సలాడ్ రెడీ.
రెడీ అండి.
క్యారెట్ కాబట్టి మంచి కలర్, సో కలర్ఫుల్గా కూడా ఉంది సలాడ్.
ఎస్ అండి. ఓకే అండి, సలాడ్ రెడీ.
ఓకే, రెడీ. మరి ఈ సలాడ్తో పాటుగా ఏదైనా కార్వింగ్ కూడా చేసి చూపిస్తే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది కదా ప్లేట్.
తప్పకుండా.
ఓకే, ఈరోజు కార్వింగ్కి ఇక్కడ చాలా వెరైటీస్ కనిపిస్తున్నాయండి. దోసకాయ, ఇంకా క్యారెట్, ఇంకా వంకాయలు కనిపిస్తున్నాయి. ఏం కార్వింగ్ అండి?
మామూలుగా చిన్నపిల్లల రైమ్స్లో మనం వింటాం కదా, Humpty Dumpty sat on a wall.
Sat on a wall.
Okay, so Humpty Dumpty చేస్తున్నాను
Humpty Dumpty, వా పిల్లలు. సో హంప్టీ డంప్టీ ఇక్కడ రెడీ అయిపోతున్నాయి. సో జాగ్రత్తగా వాచ్ చేయండి అండ్ మీరు కూడా వాచ్ చేయండి. సో చక్కగా మీ పిల్లలకి తయారు చేసి చూపించవచ్చు హంప్టీ డంప్టీని సలాడ్తో పాటుగా.
సలాడ్తో పాటుగా. ఓకే, వాల్ అలా పిల్లర్లా ఇచ్చాను.
ఓకే
ఓకే, సో దీంట్లో తయారు చేస్తున్నాను. సో ఇక్కడ క్యాప్ వస్తుంది. ఓకే అండి, కళ్ళు పెట్టడానికి ఇక్కడ జస్ట్ ఇలా స్ట్రేట్ లైన్స్ ఇచ్చేసి ఇలా హాఫ్ సర్కిల్ టైప్.
ఓకే, సో నైఫ్ని మనం ఆ విధంగా మూవ్ చేసుకుంటే సరిపోతుంది.
మూవ్ చేసుకోండి. అవునండి. సో మధ్యలో నోస్ వస్తుంది, గ్రే పెడుతున్నాం. ఇక్కడ ఇది కూడా చిన్న హాఫ్ సర్కిల్ నోరు ఓపెన్ చేస్తున్నాం అలా స్మైలీగా చూపించడానికి.
ఓకే.
ఓకే, సో క్యాప్ పైన పెట్టడానికి బ్రింజాల్ స్కిన్ తీసుకున్నాను. సో ఇలా వస్తుంది. సో ఇది కూడా కొంచెం బేస్ అంటే పైన కూర్చోవాలి కదా, అలాగే పైన క్యాప్ కూడా ఉంటుంది కదా. ఓకే, ఇలా వచ్చేస్తుంది క్యాప్.
ఓకే.
సో దీన్ని మనం టూత్ పిక్స్తో ఫిక్స్ చేసేసేయాలి. ఓకే అండి. సో లెగ్స్ పెట్టడానికి బ్రింజాల్స్ తీసుకుంటున్నాను, లెగ్స్ అండ్ హ్యాండ్స్ పెట్టడానికి.
Legs and hands.
అవునండి. సో ముందుగా ఇక్కడ కూర్చుని పెట్టేసేద్దాం పైన.
అవును, అప్పుడు ఈజీగా కూర్చున్నట్టుగా ఉండాలి కదా లెగ్స్ అండ్ హ్యాండ్స్.
ఓకే అండి. ఓకే, కూర్చుంది. ఓకే అండి.
సో హంప్టీ డంప్టీ రెండు ఒకటే.
ఎస్,
ఇప్పుడు కాళ్ళు ఫిక్స్ చేసుకోవడమేనా అండి?
అవునండి. ఓకే, సో తర్వాత హ్యాండ్స్ ఇక్కడ ఇలా పైకి లేపేసుకున్నట్టుగా, అంటే ఇలా పైకి కాళ్ళు అండి, అంటే బాడీ రౌండ్గా ఉండి దానికి కాళ్ళు రెండు చేతులు అలా ఉంటాయి కదా.
ఓకే, ఇప్పుడు మీరు ఫిక్స్ చేసింది కాళ్ళు. ఓకే
ఓకే అండి.
ఓకే,
ఐస్ పెట్టడానికి చిన్న ద్రాక్ష తీసుకున్నాను.
చిన్న చిన్న ద్రాక్ష పళ్ళు.
సో వీటిని మనం టూత్ పిక్స్తో ఫిక్స్ చేసేసేయాలి. ఓకే, అలాగే ఇంకొక ద్రాక్ష తీసుకొని మనం నోస్ పెడుతున్నాం.
ఓకే, నోసా అండి?
ఓకే, సో ఇప్పుడు పడకుండా చూసుకోవాలి మనం.
వావ్, చూస్తున్నారా? సో పిల్లలు హంప్టీ డంప్టీ రెడీ అయిపోయింది. Humpty Dumpty sat on a wall, Humpty Dumpty had a great fall. Wow, ఇది పడిపోతుందండి. సో అందుకనే దీన్ని రెండు మిక్స్ చేసి పెట్టరు కదా, సో మళ్ళీ టుగెదర్ అగైన్ అని కూడా ఉంటుంది సో రైమ్లో మనకి.
ఎస్,
So Humpty Dumpty ready ready అండి. సో పిల్లలు చూస్తున్నారా ఎంత క్యూట్గా ఉందో హంప్టీ డంప్టీ. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి అండ్ మీ పిల్లలకి మీరు కూడా ఇలా చక్కగా ప్రిపేర్ చేసి హంప్టీ డంప్టీని వాళ్ళకి చూపించండి, వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఓకే అండి, సో ఇక్కడ ప్లేస్ చేద్దాం సలాడ్ దగ్గర.
వావ్, సో ప్లేట్ కూడా ఇంకా కలర్ఫుల్గా అయిపోయింది.
అవునండి.
చూస్తున్నారు కదండి, ఇవాళ మన కార్వింగ్ హంప్టీ డంప్టీతో పాటుగా Carat Nut Salad కూడా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.